బ్రహ్మాండ నాయకుడు కలియుగ దైవం శ్రీ venkateswara స్వామికి సామాన్యుడి లేఖ. స్వామి, ఇలా చొరవ తీసుకుని లేఖ రాస్తున్నందుకు ఈ సామాన్యుడిని క్షమించు. ఎందుకంటే నువ్వు నాలాంటి సామాన్యుడికి అందుబాటులో లేవు, రావు కూడా. venkateswara స్వామి అంటే రిచ్ గాడ్. కేవలం ప్రధానులు, ముఖ్యమంత్రులు, మంత్రులు, గవర్నర్లు, జడ్జిలు, వ్యాపారవేత్తలు, బ్యాంకులకు వేల కోట్లు ఎగ్గొట్టేవాళ్లు, లోఫర్లు, డాఫర్లు, వీళ్ళు మాత్రమే నీ కొండపై విఐపీలు. వాళ్ళు మాత్రమే నిన్ను దగ్గర నుంచి చూడగలరు. ఒక సామాన్యుడు నిన్ను చూడగలడా? కనీసం ఐదు అడుగుల దూరం నుంచి నీకు దండం పెట్టుకోగలడా? దేవుడు అందరికీ సమానం అంటారు. దేవుడి దృష్టిలో అందరూ ఒక్కటే అంటారు. కానీ ఇది పచ్చి అబద్ధం కదా. భక్తులందరూ సమానమే అయితే నీ దగ్గర సర్వదర్శనం, మూడు వందల రూపాయల టికెట్, ఐదు వందల రూపాయల టికెట్, విఐపి బ్రేక్, పదివేల రూపాయల శ్రీవాణి దర్శనం, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి అంటే మనుషుల వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి, ఉద్యోగాన్ని బట్టి, ఆర్థిక ఉన్నతిని బట్టి, పదవిని బట్టి మీ దగ్గర దర్శనం లభిస్తుంది. డబ్బు లేని వాడికి ఒకలాగా, డబ్బున్నవాడికి అగ్రకులానికి ఒకలాగా, కింద కులానికి మరోలాగా, పదవి ఉన్నవాడికి ఒకలా, పదవి లేనివాడికి మరోలా నీ దర్శనం దొరుకుతుంది. దేవుడిని మనిషే సృష్టించాడు అని హేతువాదులు అంటుంటారు. అది నిజమో అబద్ధమో నాకు తెలియదు. కానీ నువ్వు మాత్రం కొందరు మనుషుల చేతుల్లోనే బందీగా ఉండిపోయావు. నీకేం పూజలు చేయాలో వాళ్లే నిర్ణయిస్తారు. నువ్వు ఎవరిని కలవాలో వాళ్లే డిసైడ్ చేస్తారు. మీ దగ్గరకు వచ్చే సామాన్యులెవరో వాళ్లే చెప్తారు. నిన్ను చూడాలనుకునే విఐపీలు ఎవరో కూడా వాళ్లే సెట్ చేస్తారు. దానికి రకరకాల పేర్లు పెడతారు. ఆగమశాస్త్రం ప్రకారం ఇలా ఉండాలంటారు, వైదిక శాస్త్రం ప్రకారం అలా ఉండాలంటారు. నాకు ఆగమశాస్త్రం తెలియదు, వైదిక శాస్త్రం అర్థం కాదు. నాలాంటి వాడికి తెలిసిందల్లా నిన్ను నమ్ముకోవడం, చేతులెత్తి మొక్కుకోవడమే. కానీ అది కూడా నాకు అందనివ్వట్లేదే. ఆంధ్రప్రదేశ్లో ఎవరు అధికారంలో ఉంటే tirumala కొండపై వాళ్ళకి ఆధిపత్యం ఉంటుంది. ఐదేళ్లు రెడ్లు అధికారంలో ఉంటే నువ్వు venkateswara రెడ్డివి. మరో ఐదేళ్లు కమ్మవాళ్లు అధికారంలో ఉంటే నువ్వు venkateswara చౌదరివి. కాంగ్రెస్ వైసీపీనో పవర్లోకి వస్తే సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి, చెవిరెడ్డి, ఆరెడ్డి, ఈరెడ్డి నువ్వు ఎలా ఉండాలో నిర్ణయిస్తారు. చుట్టూ వాళ్లే చక్రం తిప్పుతారు. టీడీపీ అధికారంలోకి వస్తే tirumalaలో వెంకయ్య చౌదరి, బీఆర్ నాయుడు, ఆ చౌదరి ఈ నాయుడు నీకేం చేయాలో ఏం జరగాలో డిసైడ్ చేస్తారు. నీ చుట్టూ జరుగుతున్నది కుల రాజకీయం తప్ప ఇంకేముంది?
అసలు నాపై మీ డామినేషన్ ఏంటి? నా చుట్టూ ఎవరుండాలో ఎవరు ఉండకూడదో మీరెలా డిసైడ్ చేస్తారని నువ్వెప్పుడైనా అడిగావా? నన్నెవరు దర్శించుకోవాలో, ఎవరు ఎంత దూరంలో ఉండాలో నిర్ణయించడానికి మీరెవర్రా అని ఎప్పుడైనా వీళ్లను ప్రశ్నించావా? కొండ కింద వెయ్యి ఎకరాలు కబ్జా పెట్టినవాడు కూడా విఐపి హోదాతో నీ దగ్గరకు వచ్చి నీ ఆశీర్వాదం తీసుకుని వెళ్తున్నాడు. వేల కోట్లు జనం సొమ్ము మింగేసిన వాడు, లిక్కర్ వ్యాపారం చేసేవాడు, లక్షల కోట్లు కాంట్రాక్టులు కొట్టేసి అందులో వేల కోట్లు కమిషన్లు ఇచ్చేవాడు, హత్యా రాజకీయాలు చేసేవాడు, ఎలక్షన్స్లో ఓట్లు కొనేవాడు, అమ్మాయిలను తార్చి ఢిల్లీ స్థాయిలో పనులు చేయించుకునేవాడు, కోట్ల రూపాయలకి తీర్పులు అమ్ముకునేవాడు, కులగజ్జితో రగిలిపోయేవాడు. వీళ్ళు నీ విఐపి భక్తులు. వాళ్ళకే నీ దర్శనం దొరుకుతుంది. అంటే ఈ సమాజంలో నీచుడు, దుర్మార్గుడు, పనికిమాలినవాడు, అధికారంలో ఉన్నోడు, వాళ్లకు మాత్రమే నువ్వు అందుబాటులోకి వస్తావు. సామాన్యుడికి నువ్వు అందుబాటులోకి రావు. వీళ్ళు రానివ్వరు కూడా. ఎంత అన్యాయమో చూడు. వైకుంఠ ఏకాదశి నాడు నిన్ను దర్శించుకోవాలంటే, ఒక్క సెకండ్ నిన్ను చూడాలంటే కొండ కింద తొక్కిసలాటలో చావాలి, చొక్కాలు చింపుకోవాలి. మూడు రోజుల ముందే వచ్చి లైన్లో నిలబడి పిల్లా పాపలతో నానా పాట్లు పడాలి. ఇంత కష్టపడి కొండెక్కి నిన్ను చూద్దామంటే అలా చూపించి ఇలా మెడపట్టి బయటకు గెంటేస్తారు. మంత్రులు, లిక్కర్ డాన్లు, గవర్నర్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు మాత్రం నీకు మూడడుగుల దూరంలో నిలబడి గంటలు గంటలు సేవిస్తూ ఉంటారు. నీ చుట్టూ ఉండే అర్చకులు వాళ్ళ అడుగులకు మడుగులొత్తుతూ చేయి పట్టుకుని దర్శనాలు చేయిస్తూ ఉంటారు. ఇప్పుడు చెప్పు, నువ్వు ఎవరి దేవుడివో? వెయ్యి అరాచకాలు చేసి నీ దగ్గరకొచ్చి పాప విమోచనం చేసుకుంటారు. అప్పుడైనా వాళ్ల తప్పులకు శిక్ష వేయవు. అసలు నీ చుట్టూ ఉన్నదే వాళ్ళు. నీకు ఐదు అడుగుల దూరంలో ఉన్న ఒక్క సామాన్యుని చూపించు. అంటే దేవుడి చుట్టూ డబ్బున్న వాళ్ళు, అరాచకాలు చేసేవాళ్ళు, అవినీతి పరులు, క్రిమినల్స్, లంచగొండ్లు మాత్రమే ఉంటారా? వాళ్లే నీకు దగ్గర వాళ్ళ? నీ దగ్గర సామాన్యుడికి చోటు ఉండదా? నీ చుట్టూ tirumala tirupati దేవస్థానం అని ఒక కోట కట్టారు. దాంట్లో ఉండేది ఎవరో తెలుసా? ఇసుక కాంట్రాక్టర్లు, దొంగ నోట్లు ముద్రించేవాళ్లు, కబ్జా రాయిళ్లు, లిక్కర్ డాన్లు. వీళ్లంతా కలిసి నిన్ను ఎలా పూజించాలో విధానాలు తయారు చేస్తున్నారు. ఏం కైంకర్యాలు చేయాలో నిర్ణయిస్తున్నారు. విఐపి దర్శనాలు చేయించుకుంటూ ఉంటారు. వీళ్లలో తెలివైన వాళ్ళు విఐపి లెటర్లు అమ్ముకుంటున్నారు. ఒక ఎమ్మెల్యే, ఒక మంత్రి, బోర్డు మెంబర్ తమకు కావలసిన వారికి రికమెండేషన్ లెటర్ ఇచ్చి ప్రత్యేక దర్శనాలు చేయిస్తున్నారు. మరి నాలాంటి సామాన్యుడు నీ దగ్గరకు రావాలంటే ఎలా? ఓ రిక్షా పుల్లర్, ఓ గుమస్తా, ఒక టీచర్, ఓ డ్రైవర్, ఓ బడ్డీ కొట్టు ఆసామి, నిన్ను నమ్ముకున్న వీళ్లంతా ఏమైపోవాలి? వీళ్లకు దర్శనం ఇవ్వవా? వైకుంఠ ఏకాదశి నాడు నిన్ను దర్శించుకోవడానికి డెబ్బై రెండు గంటలు క్యూలో నిలబడి ఆ తర్వాత జరిగిన తొక్కిసలాటలో ఆరుగురు చనిపోయారు, నలభై మంది గాయపడ్డారు. ఇప్పుడు వాళ్ల చుట్టూ శవ రాజకీయం జరుగుతోంది. తప్పు నీదంటే నీదని పొలిటికల్ పార్టీలు బూతులు తిట్టుకుంటున్నాయి. నీ దర్శనం కోసం వచ్చి అన్యాయంగా ఆరుగురు బలైపోయారు. అయినా నువ్వు మౌనంగానే ఉన్నావు.
ఈ పాపం ఎవరిది చెప్పు? ఆరుగురు చచ్చినా అంతమంది గాయపడినా కొండ మీద ఏదీ ఆగిపోలేదే. వైకుంఠ ఏకాదశి నాడు విఐపీలు ఎప్పటిలాగే కొండను కబ్జా పెట్టారు. సామాన్యుణ్ణి పక్కకు నెట్టి హాయిగా నీ దర్శనం చేసుకున్నారు. అయినా నువ్వు మౌనంగానే ఉన్నావు. ఇవన్నీ చూస్తూనే ఉన్నావు. ఒకడు నీ లడ్డూని కల్తీ చేస్తాడు, మరొకడు నీ అన్నప్రసాదం కాంట్రాక్ట్లో కుంభకోణం చేస్తాడు, ఇంకొకడు భక్తులకిచ్చే గదుల్లో వాటాలు కొట్టేస్తాడు. వీళ్ళంతా నీ చుట్టూ ఉన్న విఐపీలే. వీళ్లలో మా సామాన్యుడు ఎవడూ లేడు. అయినా నువ్వు వాళ్ళని కరుణిస్తున్నావు. మళ్లీ వాళ్లకే పదవులు వస్తున్నాయి, వాళ్లకే ఆస్తులు వస్తున్నాయి. సామాన్యుడు సామాన్యుడిగానే మిగిలిపోతున్నాడు, పేదవాడు పేదవాడిగానే నలిగిపోతున్నాడు. మరిప్పుడు చెప్పు, నువ్వు ఎవరి దేవుడివో? కనీసం నీ దర్శనమైనా సక్రమంగా ఇప్పించలేవా? ఈ రాజకీయ పార్టీలు, ఈ ప్రభుత్వాలు, ముఠాలు కులాల మధ్యలో నలిగిపోతూనే ఉంటావా? నిన్ను నీ ప్రతిష్టని ఇలా నడివీధిలో అమ్మేస్తుంటే చూస్తూనే ఉంటావా? మా సామాన్యుల దర్శనం సంగతి వదిలేయ్. ముందు దిగజారిపోతున్న తిరుమల కొండ ప్రతిష్ట గురించి ఆలోచించు. ఈ మూకలు ముఠాలను ఎలా అరికట్టాలో ఆలోచించు. సామాన్యుడిగా సర్దుకుపోవడం నాకు అలవాటే. ఇట్లు నీ సామాన్య భక్తుడు.